Justice, they have to be immensely thanked, and especially my family is very, very grateful to you. Are you satisfied with uh, what happened? Are you feel that you have fully justice now? So, Ips, three IPS officers are suspended from the government. We are on the process of uh, being served justice. We are still on the path. They are still conducting investigation, and in the course of investigation, they discovered. Uh, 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 you know procedural negligence and uh, delinquence uh, on the part of these police officials hence uh, the suspension came after thorough inquiry and uh, uh, it was not a haphazard decision it was after thorough inquiry and it was uh, entailed so that happened but we are still on the path of justice and i have faith in god and i have faith in all the people in power in the present government that justice will eventually be served to me but i request that to happen as promptly as possible will you will you believe that the then government chief uh, rcm behind the, all these uh, harassment i have no clue about the political involvement uh, but there was manipulation of a very high degree that we all can see so uh, let's not make this political because the current government is just serving the society at large. You know, this is a public concern matter. It happened to me. It should not happen to a girl after me. Her elderly parents after me. So they are just uh, bringing justice to the society at large by ensuring justice to me. Jindal family members involved in this case. This is a rumor I, I can She won't speak. Like. She will state the same Sir. there itself. ఇక్కడ విషయం ఏంటంటే ఎవరు పెద్దలు ఉన్నారు ఏంటి అనేటువంటిది మీ మీడియా ద్వారా అంతా బయటకు వచ్చింది కేసు ఎందుకు అవసరమైంది అనేటువంటిది కూడా మీ మీడియా ద్వారా బయటకు వచ్చింది అయితే ఇక్కడ ఏంటంటే మనం ఒక పొలిటికల్ భాషల గురించో లేదా ఒక పెద్దవాళ్ళ గురించో మాట్లాడుకునేటప్పుడు లీగల్ ప్రాసెస్ అనేది ఉంది కాబట్టి ఆమె తన రైట్స్ని యాజిటేట్ చేసుకోవడానికి ముంబైలో కూడా ఆ విధమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంది ఆల్రెడీ కాబట్టి అది ముంబైలో తేల్చుకుంటుంది ఆ విషయం అనేది ఎట్లా జరిగిందండి కానీ దీని రూట్ కాదు ఏందనేటువంటిది మీ అందరికీ తెలుసు మనం బహిరంగంగా దాన్ని చెప్పుకోవాల్సి పనే లేదు ఆల్రెడీ రికార్డులోనే ఉంది అది పోలీస్ రికార్డులో ఉంది ఇన్వెస్టిగేషన్లో వచ్చింది అక్కడ కేసుని క్లోజ్ చేసుకోవడం కోసమే ఈ తతంగం జరిగింది కూడా అందరికి బహిర్గతం అయితే అక్కడ ఎట్లాగో కేసు ఉంది ఆ క్లోజర్ అయినటువంటి కేసు ఏం చేయాలనేటువంటిది కూడా తన లీగల్ స్టెప్స్ ఆల్రెడీ స్టార్ట్ చేసింది కాబట్టి ఇక్కడ ఈ కేసు కనుక క్లోజ్ అయ్యి వీళ్ళ మీద ఉన్నటువంటి ఫాల్స్ కేసు క్లోజ్ అయితే ఈ నేపథ్యం అక్కడికి షిఫ్ట్ అవుతుంది అక్కడ ముంబైలో తర్వాత హై స్టేషన్ జరుగుతుంది మిత్రుల ఇంకా చెప్పాల్సింది ఏంటంటే ఈ మొత్తం ఎపిసోడ్లో మీడియా ద్వారానే ఈమెకు న్యాయం జరిగింది మీడియా పీపుల్ అందరూ కూడా అనేకమైనటువంటి ఛానల్స్లో డిబేట్ చేశారు యూట్యూబర్స్ చాలామంది సహాయం చేశారు ఎందుకంటే ఇంత పబ్లిక్ క్రై రాకపోతే ఇలాంటి సంఘటన బహుశా మీడియా మిత్రులందరికీ తెలుసు భారతదేశంలో ఒక ముగ్గురు ఐపీఎస్లు ఒకేసారి సస్పెన్షన్ ముగ్గురవటం లేదా పెద్దల ఇన్వాల్వ్మెంట్ ఉందనేటువంటిది రావటం ఈ కేసు ఉంది అయితే న్యాయవాదులుగా కానీ బాధితులుగా వాళ్ళు కానీ ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు అనేటువంటిది మీరు అడిగే ప్రశ్నలకి సమాధానం ఇన్వెస్టిగేషన్ చెప్తుంది ఎందుకంటే ప్రీమెచ్యూర్గా మనం మాట్లాడలేం కాబట్టి ఆ విషయాలు ఆల్రెడీ మీ అందరికీ తెలుసు కాల్ డేటాలు గూగుల్ టేక్అవుట్స్ ఇవన్నీ తీసుకోవడం జరిగింది ఇంకా విచిత్రం ఏంటంటే ఈరోజు మీడియాలో కూడా కథనాలు వచ్చినాయి వీరి యొక్క ఇన్స్ట్రుమెంట్స్ని పోలీస్ ఆఫీసర్స్ కాకుండా మరి ఎక్కడికో తీసుకెళ్ళి ఓపెన్ చేయాల్సిన ప్రయత్నం చేశారు వీళ్ళకి రెండుసార్లు మెయిల్ అలర్ట్స్ బయటకు వచ్చిన తర్వాత మెయిల్ అలర్ట్స్ వచ్చినాయి అవి మీకు సప్లై చేస్తాం ఇప్పుడు అంటే దీని అర్థం ఏంటంటే మరి తీసుకున్నటువంటి ఇన్స్ట్రుమెంట్లను కోర్టుకు సబ్మిట్ చేయాలి మాపూలకి అయితే సెట్ వారెంట్లో సెక్షన్ హండ్రెడ్ సిఆర్పిసి వన్ నాట్ వన్ సిఆర్పిసి ఇంకా చాలామంది వాస్తవాలు తెలిసిన కొన్ని మీడియా కొన్ని పత్రికలు కావాలని ఆమెను బ్లేమ్ చేసి క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తున్నారు ఇంత దుర్మార్గం జరిగిన తర్వాత కూడా మనం ఇప్పుడు రాజకీయంగా ఏదన్నా ఉందా లేదనేది ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది ఆమె ఎప్పుడూ రాజకీయం గురించి కూడా మాట్లాడలేదు మేము కూడా రాజకీయాలు గురించి మాట్లాడలేదు మీడియా మిత్రులకి ఫెయిర్ జర్నలిజం అనేటువంటిది ప్రాతిపదికగా తీసుకొని ఈ కేసుని కేసుగా రిపోర్ట్ చేయండి వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారంటే ఇన్వెస్టిగేషన్ తేలుతుంది అయితే సెల్ ఫోన్లు తీసుకెళ్లి దాని కూడా ఐఫోన్లు కాబట్టి సరిపోయింది అదే మామూలు ఫోన్లు అనేది ఇప్పటికల్లా ఓపెన్ అయ్యి సెక్యూరిటీ మెజర్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఐఫోన్లలో రెండుసార్లు ఆ ఓపెన్ చేయడానికి ఆ సెల్ ఫోన్లు ప్రయత్నం అనఫీషియల్గా అఫీషియల్గా అంటే అది వేరు అన్అఫీషియల్గా సార్లు ఓపెన్ చేయడానికి అది ఎక్కడి నుంచి ఓపెన్ చేయించడానికి ప్రయత్నం చేశారనేటువంటిది కూడా ఆల్రెడీ వీళ్ళకి మెసేజ్ రూపంలో ఐఫోన్ ఇచ్చింది దాన్ని అవసరమైతే అఫీషియల్గా ఐఫోన్ అథారిటీస్ దగ్గర నుంచి కంపెనీ దగ్గర నుంచి వివరాలు సేకరించి మీడియాకి సబ్మిట్ చేస్తాం వీళ్ళకి వచ్చిన మెసేజ్లు కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక పాయింట్ మీరు గమనించాల్సింది ఏంటంటే పది నుంచి పద్నాలుగు వరకు ఫిబ్రవరి వీళ్ళకి పోలీస్ కస్టడీలో ఇచ్చినప్పుడు ఇన్స్ట్రుమెంట్స్ పోలీస్ ఆఫీసర్ల దగ్గర ఉన్నాయి ఓపెన్ చేయమని చాలా ఒత్తిడి చేశారు అంతేకాకుండా ఆ ఇన్స్ట్రుమెంట్స్లో ఉన్నటువంటి దాన్ని డిలీట్ చేయడానికి ప్రయత్నం చేశారు ఎందుకు చేయాల్సి వచ్చింది ఇది ఒకవేళ నిజంగా ఏదో ఆ దాంట్లో విద్యాసాగర్ సంబంధించిన డేటానే ఉందంటే కోర్టు ద్వారా ఆర్ఎఫ్ఎస్లకు పంపించవచ్చు ఈ రోజు వరకు కోర్టుకు సబ్మిట్ చేయలేదు కాబట్టి దీన్ని బట్టి కాన్స్పిరసీ ఏందనేటువంటి మనందరికి అర్థమవుతుంది కాబట్టి మేము రాజకీయాల గురించి మాట్లాడడం ఇన్వాల్వ్మెంట్ అయినటువంటి వ్యక్తులు మొత్తం డేటా మన దగ్గర ఉంది కాబట్టి పోలీసు వాళ్ళ దగ్గర ఉంది మా దగ్గర వీళ్ళ దగ్గర క్లయింట్ల దగ్గర ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో న్యాయం జరగాలి వాళ్ళకేందంటే ఎక్కడో దూరాభారం ముంబై నుంచి వచ్చి నలభై రోజుల పాటు పబ్లిక్కి యాక్సెస్ ఇవ్వకుండా దుర్మార్గం చేశారు బహుశా భారతీయ చరిత్రలో ఇలాంటి కేసు మేము కూడా కొన్ని వందల వేల కేసులు చేశాం కానీ ఇంత దుర్మార్గంగా పోలీసు వాళ్ళు అందులో ఐపీఎస్ వ్యవహరిస్తారనేటువంటిది ఇది ఒక చాలా విజువల్ ఎగ్జాంపుల్ కాబట్టి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ట్రూత్ అనెర్థయ్యేంత వాస్తవం బయటకు వచ్చేంతవరకు కూడా మీడియా మిత్రులు సహాయం చేయవలసిందిగా సహకరించవలసిందిగా కోరుతున్నాం ఈరోజు దానికి సంబంధించిన అప్రాపరేట్ రిప్రజెంటేషన్ ఇచ్చారు అలాగనే సిపి గారిని కూడా కలుస్తారు విజయవాడలో వాళ్ళకి జరిగే న్యాయం ముఖ్యంగా ఆ కేసుని విడ్రా చేసుకోగలిగితే ఎందుకంటే ఫాల్స్ కేసు అని అప్రెంట్గా కనపడతా ఉంది కాబట్టి కేసు విడ్డ్రా చేసుకుంటే ముందు జరుగుద్దు వాళ్ళ బ్రదర్కి ఇచ్చినటువంటి ఎల్ఓసి ఆయన దుబాయ్లో ఉంటాడు ఆల్రెడీ లుక్అవుట్ నోటీస్ ఇచ్చారా దాన్ని విడ్రా చేసుకున్నారు అంతవరకు మంచి జరిగింది మిగతా కేసు కూడా విడ్డ్రా చేసుకుంటే వాళ్ళ మీద పడినటువంటి మచ్చ పోతుంది అలాగనే జ వీలు పెట్టినటువంటి కేసు మీద సరైనటువంటి చర్యలు తీసుకొని దానికి ఎవరైతే ఎక్యూజ్డ్ ఉన్నారో ఇప్పుడు చట్టం ఆర్టికల్ ఫోర్టీన్ అందరికీ ఒకటి ఈక్వాలిటీ బిఫోర్ లా కాబట్టి చట్టం దృష్టిలో అందరూ సమానులు కాబట్టి ఎవరు తప్పించుకో తిరగడానికి లేదు అందరినీ సమంగానే చూడాలి కాబట్టి పెద్దవాళ్ళ చిన్నవాళ్ళు దాంతో నిమిత్తం లేకుండా అలాంటి అవసరమే లేదు ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు పెద్దవాళ్ళు కాన్స్పిరసీ చేశారా లేదనేది వీళ్ళు చూడలేదు కదా చూసారా కాబట్టి ఆ కాన్స్పిరసీ అనేటువంటిది ఎలక్ట్రానిక్ డేటా ద్వారా దాని ద్వారా వస్తుంది అది వీళ్ళకి యాక్సెసిబిలిటీ లేదు అది వీళ్ళతో షేర్ చేసుకోరు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దాన్ని బట్టి కదా నిర్ణయం ఒక నిజంగా అలాంటి పెద్ద వ్యాక్తుల పాత్ర ఉంది అన్నటి కన్ఫర్మ్ గా మాకు తెలిస్తే విల్ ఫైట్ అగైన్స్ దెమ్ ఆల్సో దేర్ ఇస్ నో ప్రాబ్లమ్ ఎటాల్ కానీ మనకు ఆ డేటా రాలేదు కదా ఇన్వెస్టిగేషన్ డేటా సరే ఐ మీ మీ అందరికీ ఇస్తాం మీ అందరికీ ఇస్తాం ఇంకా అంటే ఆఫీషియల్ గా ఇప్పుడు వీళ్ళకి వీళ్ళకి మెయిల్ అలర్ట్ వచ్చింది కంపెనీ ఐపా ఐ ఐ కంపెనీ కాబట్టి ఐఫోన్ కాబట్టి ఐఫోన్ కంపెనీకి చెప్తాను మొత్తం మీకు ఇస్తాను ఇప్పుడు మీకు ఇది అయిపోయిన తర్వాత ప్రింట్ కాపీలు ఇచ్చేస్తాం మీ అందరు తలా కాపీ ఐఫోన్లు సూపర్ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళ కంపెనీకి రాసి కంపెనీ నుంచి వచ్చిన తర్వాత అఫీషియల్గా మీ అందరికి రిలీజ్ చేస్తాం దీంట్లో దాపరికమే లేదు వాళ్ళు ఎక్కడి నుంచి అలర్ట్ వచ్చింది ఎక్కడ ఓపెన్ చేయడానికి ప్రయత్నం అనేది కూడా వాళ్ళు డేటాలో ఇస్తారు ఎప్పుడు అప్పు ఇప్పుడే మీకు అర్థమైంది ఏం ప్రొసీజర్ ఫాలో అయ్యారనేది మేము చెప్పాల్సిన పని లేదు ప్రొసీజర్ అంటే ఏంటి నాకు అర్థం కాలేదు అంటే మూడో తారీఖు అరెస్ట్ చేశారండి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా ఎవరికైనా ఆర్టికల్ ట్వంటీ వన్ ట్వంటీ టూ ఏం చెప్తా ఉన్నాయి వేసారు కానీ ముందు అరెస్ట్కు ముందు ఒక ప్రొసీజర్ ఉంటుంది వాళ్ళకి ఎక్కడ అరెస్ట్ చేశారు ఏ చార్జ్ మీద అరెస్ట్ చేశారని వీళ్ళ కాపీ ఇచ్చారా ఎవరికి వల్ల వీళ్ళ బంధువులకు కానీ లాయర్లకు కానీ తెలియ చెప్పారా చేస్తే ఇరవై మూడు రోజులు పాటు బే లేకుండా ఎందుకుంటారు ఎవడైనా లోపలికి వెళ్ళినాడు బెయిల్ ఏమని కోరుకుంటాడు కదా బెయిల్ కొనుకోవాలని నేను జైల్లోనే ఉండాలని